Welcome to NHRC Aksharajyothi news channel. నేను మీ తాటిపాముల రాజ్యలక్ష్మి. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
హైదరాబాద్ బడ్జెట్లో తెలంగాణకు గుడ్ న్యూస్ ఉండబోతోంది, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మంగపేట హేమాచలంలో భక్తుల రద్దీ. ఏటూరు నాగారం కేసీఆర్పై సిట్ విచారణ కక్ష సాధింపే, బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు. ఆత్మకూరులో తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్కు నిరసన సెగ. సిట్ విచారణ పేరుతో కేసీఆర్పై ఎందుకీ కక్ష? కొడిమ్యాలలో బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం. చెన్నారావుపేట పాడి కౌశిక్ రెడ్డి సిపిని కులంతో దూషించడం, మాట్లాడడం సిగ్గుచేటు, Congress social media incharge Mohammed Asif. Eight Incline colony Shri Sathya Sai సేవా సమితిలో తండ్రులార్చన, బాల వికాస్ విద్యార్థిని విద్యార్థులచే నిర్వహించిన గురువు మరియు తల్లిదండ్రులు. కేసీఆర్కు సిట్ నోటీసులు, వేములవాడలో భగ్గుమన్న బీఆర్ఎస్. చల్మెడ ఆధ్వర్యంలో కోరుట్ల నుంచి తిప్పపురం వరకు భారీ బైక్ ర్యాలీ. తెలంగాణ అస్తిత్వంపై దాడి చేస్తే సహించం, చల్మెడ లక్ష్మీ నరసింహారావు. గోదావరిఖని సమ్మక్క సారక్క తల్లిని దర్శించుకుని చీరే సారెలను సమర్పించిన ముస్లిం దంపతులు. రాజన్న సిరిసిల్ల వాహనాల తనిఖీలు పకడ్బందీగా నిర్వహించాలి. ఎస్ఎస్టీ చెక్ పోస్టులను తనిఖీ చేసిన ఇన్ఛార్జ్ కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి గరిమా అగర్వాల్. సెంటినరీ కాలనీ ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఘనంగా RG3 GM committee సభ్యుల పుట్టినరోజు వేడుకలు. రామగిరి జేఎస్ఓగా ఎంపికైన రత్నాపూర్ యువకుడు ఈశ్వర్. మంచిర్యాల మున్సిపల్ ఎన్నికల కారణంగా ప్రజావాణి రద్దు, జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. సుల్తానాబాద్ రాబోయేది బీజేపీ ప్రభుత్వమే, నారాయణపల్లిలో బీజేపీలో భారీ చేరికలు, పెద్దపల్లి జిల్లా బీజేపీ అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డి. మహబూబాబాద్ చిన్నారిని చేరదీసిన గూడూరు ఎస్ఐ గిరిధర్ రెడ్డి. జగిత్యాల కొండగట్టులో వైభవంగా 37వ గిరి ప్రదక్షిణ, పోటెత్తిన భక్తజనం. వేలేరు పోగొట్టుకున్న 16 లక్షల విలువ గల బంగారాన్ని అందజేసిన వేలేరు పోలీసులు. జనగామ మరణంలోనూ వీడని స్నేహం, రోడ్డు ప్రమాదంలో ఇద్దరు యువకులు మృతి. శాతపురం, తిరుమలగిరి రెండు గ్రామాలు విషాద ఛాయలు.
నాగర్ కర్నూల్ పదవి విరమణ పొందిన ఏఎస్ఐ తకీఖాన్ను ఘనంగా సన్మానించిన జిల్లా ఎస్పీ సంగ్రామ్ సింగ్ జీ పాటిల్. భద్రాద్రి కొత్తగూడెం మాజీ సీఎం కేసీఆర్ సిట్ విచారణ కక్ష సాధింపు చర్య నిరసనగా రోడ్డుపై బైఠాయించిన మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు ప్రభుత్వ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం. నిజామాబాద్ విధి నిర్వహణలో గంజాయి స్మగ్లర్ల దాడిలో వీరమరణం పొందిన కానిస్టేబుల్ సౌమ్యకు కన్నీటి వీడ్కోలు. నివాళులర్పించిన మంత్రి, కలెక్టర్, సిపిలు. ములుగు జాతీయ మానవ హక్కుల కమిటీ అక్షరజ్యోతి క్యాలెండర్ ఆవిష్కరణ పట్ల హర్షం వ్యక్తం చేసిన ములుగు జిల్లా అధ్యక్షులు పిట్టంరాజు. హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వం ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య కుటుంబానికి కోటి రూపాయల ఆర్థిక సహాయం. ఆమె కుటుంబంలో.